ఇక చూడు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది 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 ఎక్కడి అన్యాయం? ఇక చూడు, ఇది ప్రముఖ పత్రికలలో ఏ నీ అమ్మ తోలు తీస్తాను నా కొడక, గౌరవ సభలో దానం బోతులు, అంతు తేలుస్తా అంటూ హెచ్చరికలు. జుగుస్పరంగా వ్యాఖ్యలతో అవాక్కైన సభ్యులు, చర్యలకు పట్టుబట్టిన బీఆర్ఎస్, అంతా జరుగుతున్న రేవంత్ మౌనం, సేమ్ సేమ్ అంటూ బీఆర్ఎస్ వాకౌట్. సభ్యుల ఒత్తిడితో చివరికి చింతిస్తున్నానన్న దానం. ఏం చింతించేది నా లొట్టపీసు, నువ్వేంద్రా చింతించేది అని అంటారు తెలంగాణ బిడ్డలు. ఇక నేను నాకు తెలిసి నన్ను ఎమ్మెల్యే పదవికి అనర్హుడు, ఈయన తీసేస్తేనే మంచిదని నేనంట. మీరేమంటారు? దానం నాగేందర్ను సస్పెండ్ చేయడమే తెలంగాణ ప్రాంత బిడ్డల పట్ల గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పీఠంలో మీరు కూర్చున్నందుకు, స్పీకర్ చైర్లో ఆయన కూర్చున్నందుకు ఆయనను సస్పెండ్ చేస్తేనే జర మంచిగా ఉంటుంది. లేదు అంటే అది ఇక మీ యొక్క పార్టీకి మీకు విలువిచ్చే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి అంటే రేపు పొద్దుగాల మేము కూడా అన్నాక మేము కూడా చింతిస్తున్నామని చెప్తాం, మేము కూడా అంటాం, మేము కూడా ఏ నీ అమ్మ నే కొడక ఇట్రా అని నేను కూడా అంటా, అని చింతిస్తున్నా బాధపడుతున్నా అని నేను కూడా అంటా. నీకేమన్నా అభ్యంతరమా? రేపు పొద్దుగాల ఇదే భాషను వాళ్ళ కాంగ్రెస్ మంత్రులు ముఖ్యమంత్రిని అనమని చెప్పు అని తర్వాత చింతిస్తున్నాను కోదాడ వేస్తారు వాళ్ళు. ఇంత ఇంత ఘోరమా, ఇంత దుర్మార్గమా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బయట తిరగనియ్యా, నీ కొడకల్లారా తోలు తీస్తా తొక్క అది ఇది అని అంటావా? ఎమ్మెల్యే కాదాను? ఎమ్మెల్యే అంటే ఏంటిది? Member of legislative assembly. నువ్వేం చేయాలి? నువ్వు మాట్లాడే భాష ఏంది? నువ్వు చేయాల్సిన పనేంది? నీ కబ్జా కోరుకానని తెలియదా? నీ బెదిరింపులు నీ ఆగడాలు లేవా? నువ్వు తెలంగాణ ఉద్యమకారుల మీద లాఠీలు పట్టుకొని తిరిగిన మూర్ఖుడు నువ్వు. ఇవాళ నీకు తెలంగాణ ఉద్యమం హైదరాబాద్ గుర్తొచ్చిందా? హైదరాబాద్ అభివృద్ధి గుర్తొచ్చిందా? ఈయన నట అసెంబ్లీలో ఇక ఈయన మాట్లాడిన ఈ సొంటల్లోనే అసెంబ్లీలో మరి ఎందుకు సస్పెండ్ చేయరో నాకైతే అర్థం కాదు. సరే పొద్దుగాల నేను కూడా అసెంబ్లీకి ఏంది పోయిన తర్వాత అరే బాడకవులారా అని చెప్పి సారీ అంటే అయిపోతుందా? తిట్టాల్సిన తిట్లన్నీ తిట్టి సారీ చెప్తే అయిపోతుందా? దాని మీద ఏం చర్యలు ఉండద్దా? మన ఈ పేరేం పేరు ఉండేనే, ఒక్క నిమిషం. మన ఈ కాంగ్రెస్ పార్టీలో మొన్న కొత్త జైలు అయింది చూడు, మన వాళ్ళ పేర్లు ముగ్గురు కొత్త వాళ్ళు వచ్చేళ్ళు. ఒక్క నిమిషం వాళ్ళ నేను చూపెడతా వాళ్ళను. మన ఇదేంది కొత్తగా మొన్ననే జాయిన్ అయిపోయారు వీళ్ళు. వీళ్ళు ఏం చూసి నేర్చుకోవాలా అని అన్నారు కదా, ఇప్పుడు నేర్చుకోరు. మీ దానం వ్యాఖ్యలు నేర్చుకోరు, మీ దానం గారి వ్యాఖ్యలను ఇప్పుడు నేర్చుకోర్రి.
రైట్, వర్ధన్నపేటకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే, ఇంకో ఇద్దరు ఎమ్మెల్యేలు. మీరు మొన్ననే జాయిన్ అయ్యారు కదా, కొత్త సభ్యులం మేము వచ్చినాం, మేము ఏం నేర్చుకోవాలన్నారు కదా, ఇప్పుడు నేర్చుకోరు ఇక. ఇప్పుడు ఫుల్గా నేర్చుకోరు ఇక. ఏమేమి నేర్చుకోవాలనుకుంటుర్రు, ఎట్లట్లా నేర్చుకోవాలనుకుంటారు ఇక నేర్చుకోరు, ఏం డౌట్ లేదు ఇక. మీకు మీ వాళ్ళు నేర్పిస్తారు, బ్రహ్మాండంగా నేర్పిస్తారు ఇక. నేను చెప్తున్నా కదా, మేము ఏమేమి నేర్చుకోవాలి, ఎట్లెట్లా నేర్చుకోవాలి అనుకున్నారు కదా, ఇప్పుడు నేర్చుకోరు ఇక. మొత్తానికి ఎంత షేమ్ అండి ఇది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పరువు పోయే పరిస్థితి ఇది. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే ఈ దానం నాగేందర్కు సంబంధించి ఇగో చూడు ఇక్కడ, అరే నీ అమ్మ ఒక్కొక్కరితో తోలు తీస్తా, బయట తిరగనీయ కొడక, అసెంబ్లీలో అదుపు తప్పిన దానం, అసహనంతో రెచ్చిపోయిన నేత అక్బర్ డిమాండ్తో క్షమాపణ చెప్పిన దానం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే చెప్పేటోడు ఆనిచ్చేటోడు ఆనిత్తేనే గట్టి ఆయం అంటది, లేకపోతే ఆయం అనది. ఎవడు చెప్తే వాడు వింటాడో వాడు చెప్తేనే వినాలి. ఎందుకంటే రేపు పొద్దుగాల మళ్ళా ఆయన కూడా ఎమ్మెల్యేనే కదా, అక్బర్ బాయ్ కూడా ఎమ్మెల్యేనే కదా, ఎవడు చెప్తే వింటాడో వాడు చెప్తేనే వినాలి. ఇది పరిస్థితి ఇది.